హాయ్, అందరికీ నమస్కారం. అల్లు అరెస్ట్ నేపథ్యంలో ఏం జరగబోతోంది నెక్స్ట్? అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు, చిక్కడపల్లిలో 2 గంటలు విచారణ చేశారు. ఆ తర్వాత గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్లారు, వైద్య పరీక్షలు నిర్వహించారు, కోర్టులో కూడా హాజరుపరుస్తారని చెప్తున్నారు. అదే సమయంలో ఈ క్వాష్ పిటిషన్లు, బెయిల్ పిటిషన్లు ఏవో అత్యవసరంగా విచారణకు వస్తాయని చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది? న్యాయపరంగా ఎటువంటి అవకాశాలు బెయిల్ రావడానికి అల్లు అర్జున్కు ఉన్నాయి, ఎటువంటి పరిణామాలకు ఆస్కారం ఉంది అనే అంశాలు మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ high court advocate naresh sunkara గారు ప్రస్తుతం ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. నరేష్ గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే అండి.
నరేష్ గారు, ఏంటి తర్వాత పరిణామాలు ఏం జరిగే అవకాశం ఉందండి?
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఈ 105, 118, 35లో ఈ సంధ్యా థియేటర్ లో జరిగిన ఇన్సిడెంట్ మనందరికీ తెలిసిన విషయమే. దాంట్లో మహిళ చనిపోవడం జరిగింది. ఒక బాబు ఇప్పటికీ కూడా డెత్ బెడ్ మీద ఉండటం జరిగింది. అయితే దీనికి సంబంధించి 5 రోజుల క్రితము చిక్కడపల్లి పోలీసు వాళ్ళు సంధ్యా థియేటర్ యాజమాన్యానికి సంబంధించిన ముగ్గురు యజమానుల్ని, అదేవిధంగా ఇద్దరు మేనేజర్లని, మిగిలిన ఎంప్లాయీస్ ని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగిందండి. ఆ క్రమంలో కూడా మీడియా మిత్రులు అడగడం జరిగింది, అల్లు అర్జున్ గారిని కూడా అరెస్ట్ చేస్తారా, మరి ఆయన కూడా ఉన్నాడు కదా దీంట్లో అని చెప్పని. దాని మీద లీగల్ ఒపీనియన్ వచ్చిన తర్వాత మేము చెప్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ లోపే సంధ్యా థియేటర్ యాజమాన్యము అదే విధంగా అల్లు అర్జున్ గారు హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేయడం జరిగిందండి. అంటే ఈ పిటిషన్ దేని గురించి వేయడం జరిగింది అని అంటే కనుక, మా మీద నమోదైన కేసు ఏదైతే ఉందో అది చట్ట విరుద్ధంగా పరిగణించండి, మమ్మల్ని మాకు ఎటువంటి సంబంధము లేదు ఈ విషయంలో అని చెప్పని వేయడం జరిగిందండి. అయితే ఆ యొక్క కేసులో విచారణ ఈ రోజు లిస్ట్ లో ఉండటం జరిగింది. దానికి సంబంధించి ఈ రోజు ఉదయమే అల్లు అర్జున్ గారికి సంబంధించిన న్యాయవాదులు హైకోర్టులో పొద్దునే 10:30కి జడ్జి వారి ముందు మెన్షన్ చేయడం జరిగిందండి. ఏమనంటే కనుక సోమవారం వరకు కూడా అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయకుండా ఆదేశాలు ఇచ్చేలాగా పోలీసులకి ఆదేశించండి అని చెప్పని, ఆ విధంగా 2:30కి ఈ యొక్క కేసుని తీసుకోండి అని చెప్పని.
ఓకే.
కానీ పీపీ అందుబాటులో లేకపోవడం చేత ఆ కేసుని జడ్జి వారు తీసుకోలేదండి. ఈ మీన్ టైమే 12:15కి అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యారన్న వార్త బయట ప్రపంచానికి తెలిసింది. అయితే ఇది తెలిసిన వెంటనే కూడా మధ్యాహ్నం 2:15కి అల్లు అర్జున్ గారి న్యాయవాదులు హైకోర్టులో కనీసం ఈ యొక్క కేసుకు సంబంధించి 4 గంటలకి మొత్తము అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు అని చెప్పి పోలీసులు డిక్లేర్ చేశారు. కాబట్టి ఆ యొక్క కేసు ఫైలు మీరు తెప్పించుకోండి, మేము దాని మీద వాదనలు వినిపిస్తాము. ఒకసారి అరెస్ట్ అనేది జరిగిపోయిన తర్వాత క్వాష్ అనేది, అంటే క్వాష్ లో ఇక not to arrest అనేది తెర మీదకి రాదు కాబట్టి బెయిల్ అనే అంశం ఉంటది. కాబట్టి 482 ప్రొవిజన్ ఏదైతే గనక హైకోర్టుకి ఇన్హెరెంట్ పవర్స్ ఏదైనా సరే చేయగల పవర్స్ ఉంటుందో దాని ప్రకారం బెయిల్ కూడా ఇవ్వచ్చు. దానికి సంబంధించిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి కాబట్టి మేము ఈ కోర్టుని సాటిస్ఫై చేస్తాము అని చెప్పి అడిగితే అందులో భాగంగా అసలు ఏం జరిగింది ఏంటి అని తెలుసుకుని మాకు చెప్పండి అని చెప్పి హైకోర్టు వారు పీపీ గారిని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే నేను 4 గంటల వరకు ఏం జరిగిందో నేను దీని గురించి తెలుసుకుని చెప్తానని చెప్పి పీపీ గారు చెప్తే 4 గంటలకి కేసు విచారించడం జరిగింది. ఈ లోపే అల్లు అర్జున్ గారికి అరెస్ట్ కి ప్రక్రియకి కావాల్సిన రిమాండ్ రిపోర్ట్ తయారవడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా మెడికల్ టెస్ట్ అనేది మ్యాండేటరీ కాబట్టి మెడికల్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు నాంపల్లి కోర్టులో కూడా ఆయన్ని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఒక 5-10 నిమిషాల్లో సంబంధించిన మెజిస్ట్రేట్ వారి ముందు కూడా అల్లు అర్జున్ గారిని ప్రవేశపెట్టడం జరుగుతుందండి.
అంటే ఇప్పుడు ఏది ముందుగా రావచ్చు నరేష్ గారు? ఇప్పుడు 4 గంటలకు అది విచారిస్తామన్నారు. ఇప్పుడు ఆల్రెడీ నాంపల్లి కోర్టుకి ఈయన తీసుకొచ్చేసారు. ఇప్పుడు కోర్టు ఈయనకి రిమాండ్ విధించే అవకాశం ఉంది కదా. సో ఒకవేళ రిమాండ్ విధించినా కానీ 4 గంటలకు అది వేరుగా విచారించి ఆయనకి బెయిల్ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
లేదండి, అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కనుక రెండు కూడా సపరేట్ సపరేట్ ప్రొసీజర్స్ అండి. ఇప్పుడు హైకోర్టు ప్రొసీజర్ వేరు, కింది కోర్టు ప్రొసీజర్ వేరండి. ఇప్పుడు కింది కోర్టులో జరుగుతున్న ప్రొసీజర్ ఏంటి అని అంటే కనుక ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు పోలీసులు 24 గంటల్లోపు సదరు వ్యక్తిని ఆ యొక్క జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి అనేది చట్టం కాబట్టి వీళ్ళు అరెస్ట్ చేశారు 12:15 కాబట్టి ఇప్పుడు సంబంధించిన మెజిస్ట్రేట్ వారి ముందు ప్రవేశపెట్టడానికి తీసుకెళ్తున్నారండి.
ఓకే.
కాబట్టి ఈ యొక్క రిమాండ్ కాపీ చూసి మెజిస్ట్రేట్ వారు సాటిస్ఫై అయితే అల్లు అర్జున్ గారిని జ్యుడిషియల్ రిమాండ్ అంటే ఇక జైలుకు పంపించడం జరుగుతుందండి.
ఓకే.
ఒకవేళ మెజిస్ట్రేట్ వారు సాటిస్ఫై కాలేదనుకోండి, అల్లు అర్జున్ గారు ఇప్పుడే బయటకు వచ్చేస్తారు. ఇక బెయిల్ గీలు అనే అసలు అంశం తెర మీదకే రాదండి.
అంటే సాటిస్ఫై కాకపోవడం అంటే ఇది అరెస్ట్ కరెక్ట్ కాదు అని ఆయన భావిస్తేనా?
ఎగ్జాక్ట్లీ అండి. అంటే అక్కడ పెట్టిన సెక్షన్ ఏముంది, ఆ సెక్షన్ ప్రకారము పోలీసు వాళ్ళు తయారు చేసిన రిమాండ్ కాపీ ఏముంది, ఆ రిమాండ్ కాపీకి సంబంధించి ఆ సెక్షన్ కి సంబంధించి అరెస్ట్ జరిగిన ప్రక్రియకు సంబంధించి దానికి ఇవ్వాల్సిన నోటీసులకు సంబంధించి అన్ని సక్రమంగా ఉన్నాయా లేదా అని మెజిస్ట్రేట్ వారు పరిశీలించాలండి. ఆ పరిశీలనలో భాగంగా పోలీసు వాళ్ళ తరపున ఏదైనా సరే లోటుపాట్లు జరిగితే సంబంధించిన మెజిస్ట్రేట్ వారు రిమాండ్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుందండి.
ఓకే. ఇప్పుడు మీకు ఒక అడ్వకేట్గా మీకేమనిపిస్తుందండి? అంటే ఎంతవరకు అది పాసిబిలిటీ ఉంది రిజెక్ట్ చేసి ఆయనకి బయటకు వచ్చే అవకాశం ఎంత మేరకు ఉంది?
100కి 98% రిమాండ్ రిజెక్ట్ కాదండి, యాక్సెప్ట్ అవుతుంది.
ఓకే.
ఎందుకు అని అంటే కనుక ఇదే కేసుకు సంబంధించి ఆల్రెడీ 5గురిని ఇదే పోలీసులు రిమాండ్కి పంపించారు, ఇదే మెజిస్ట్రేట్ వారు రిమాండ్ యాక్సెప్ట్ చేశారు.
ఓకే. ప్రొసీజర్స్ అన్నీ కరెక్ట్గానే జరిగినాయా నరేష్ గారు?
అది జరిగినాయా లేదా అనేది మనము ఇప్పుడు ఆ యొక్క ఆర్సీడీ చూస్తే తెలుసుకోగలుగుతామండి. అంటే టీవీలో చూసిన దాని ప్రకారము వచ్చిన కథనాంశాల ప్రకారము లా ఉండదండి. Law is where purely technical aspect అండి.
అవును. ఓకే.
అదండి, అంటే ఒక సెక్షన్ బదులు ఇంకొక సెక్షన్ అంటే తప్పుగా పడినా కూడా అది ఒక వ్యక్తిని బయటికి తీసుకురావడానికి కానీ లోపలికి పంపించడానికి కానీ జరుగుతుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు హైకోర్టులో 4 గంటలకు జరిగే వాదనలలో ఏదైనా పాజిటివ్గా వచ్చే అవకాశం ఉందా అండి?
ఇప్పుడు ఒకవేళ ఈలోపు రిమాండ్ అనేది అంటే రిమాండ్ అనేది ప్రక్రియ ఏదో ఒకటి కంప్లీట్ అవుతుందండి.
అంటే అల్లు అర్జున్కి పాజిటివ్గా నా ఉద్దేశం.
4 గంటలకి హైకోర్టులో విచారణ సందర్భంగా ఆ న్యాయవాదులు ఏం చెప్పినా కూడా అల్లు అర్జున్ గారికి రిలీఫ్ రావడం అనేది అవకాశాలు తక్కువగానే ఉన్నాయి అనేది నా అభిప్రాయం అండి.
ఓకే, సో సోమవారం వరకు అయితే ఖచ్చితంగా ఆయన, ఈరోజు శుక్రవారం, రేపు శని ఆదివారం, సో సోమవారమే ఇంకేదున్నా అవకాశం ఉంటుంది. ఈ 3 రోజులైతే జైల్లో గడపాల్సిందేగా.
అంటే ఇంకొక విషయం ఉందండి ఇక్కడ, లంచ్ మోషన్ అంటే హౌస్ మోషన్ అని చెప్పని ఉంటుందండి. అంటే ఇప్పుడు రిమాండ్ చేశారు కదండి, ఇప్పుడు రిమాండ్ చేసినప్పుడు ఆ రిమాండ్ కాపీలో ఏమైనా తప్పిదాలు ఉంటే అది మెజిస్ట్రేట్ వారు గమనించకుండా కూడా రిమాండ్ కనుక యాక్సెప్ట్ చేసి ఉంటే ఆ యొక్క మెజిస్ట్రేట్ వారి ఉత్తర్వుల్ని ఛాలెంజ్ చేయడానికి అల్లు అర్జున్ గారికి అవకాశం ఉందండి. కానీ 2 రోజులు కోర్టు సెలవు ఉంది కాబట్టి ఏ విధంగా జరుగుతుంది, మరి సోమవారం వరకు కూడా ఆయన ఉండాల్సిందేనా అంటే కొంతమంది ప్రముఖుల గురించి రాజకీయ నాయకులకి సంబంధించి ఏం జరుగుతుంది అంటే హౌస్ మోషన్ పిటిషన్ అంటారండి. అంటే జడ్జి వారి ఇంట్లో ఆ యొక్క ప్రొసీడింగ్స్ వినడానికి వెలుసుబాటు అనమాట.
ఓకే ఓకే.
అంటే నాగార్జున గారు ఏదైతే గనక బిల్డింగ్ డిమాలిషన్ జరిగినప్పుడు ఎన్ కన్వెన్షన్ ఏదైతే గనక హౌస్ మోషన్ పిటిషన్ అని చెప్పి మూవ్ చేశారో ఆ విధంగానే ఇది కూడా రేపు హౌస్ మోషన్ పిటిషన్ మూవ్ చేయడానికి ఆస్కారం ఉంది అని చెప్పి చెప్తున్నానండి.
ఇప్పుడు ఏ సెక్షన్స్ కింద ఆయన్ని అరెస్ట్ చేశారండి?
ఇది 105 and 118 sub class 1, అదే విధంగా read with 35 of the BNS అండి.
ఓకే, అంటే ఏం చెప్తున్నాయి సార్ అవి?
సో ఎగ్జాక్ట్లీ 105 అనేది ఏం చెప్తుంది అని అంటే కనుక punishment for culpable homicide not amounting to murder. అంటే డైరెక్ట్ ఒక వ్యక్తిని ఏదైనా కత్తితోనో బుల్లెట్ తోనో సమ్ విష ప్రయోగం చేసో ఏదైనా చేస్తేనేమో ఆబ్వియస్లీ మర్డర్ అంటారండి. కానీ అలా వాలంటరీగా కాకుండా నేను ఈ పని చేయడం వల్ల ఆ పని వల్ల జరిగే ప్రక్రియ వల్ల ఒక వ్యక్తికి ప్రాణం పోతుంది అని తెలిసి కూడా ఆ అటువంటి పని చేసి దాని వల్ల మనిషి చనిపోతే
ఓకే ఓకే ఓకే
ఈ యొక్క సెక్షన్ కండక్ట్ అవడం జరుగుతుందండి. సో దీనికి ఇంప్రిజన్మెంట్ ఫర్ లైఫ్ అంటే జీవితాంతం శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అదే విధంగా 5 సంవత్సరాలు మినిమం 5 సంవత్సరాలు, అదే విధంగా మాక్సిమం 10 years అవకాశాలు శిక్ష పడే అవకాశాలు ఉన్నాయని చెప్పి సెక్షన్ చెప్పడం జరుగుతుంది.
1188 సార్.
ఇది 118 అంటే వాలంటరీ కాస్టింగ్ హర్ట్ అండి. అంటే కావాలని మనము ఎవరినైనా సరే ఉద్దేశపూర్వకంగా హర్ట్ చేస్తే ఆ 118 అనేది చెప్పడం జరుగుతుంది. అది చాలా చిన్న సెక్షన్ అండి. ఇక ఈ రెడ్ విత్ 35 అనేది ఏంటి అంటే కనుక కామన్ ఇంటెన్షన్ అంటారండి. అంటే ఒకరికి మించి ఎక్కువ మంది ఒక నేరానికి సంబంధించి ఆ నేరంలో పాల్పడినప్పుడు ఒక వ్యక్తికి ఎటువంటి లైబిలిటీ ఉంటుందో మిగిలిన అందరికీ కూడా అంతే సమానమైన భాగస్వామ్యం ఉంటుందని చెప్పి సెక్షన్ చెప్పడం జరుగుతుంది.
Okay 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 sir, finally ఇప్పుడు అల్లు అర్జున్ గారు సహజంగా అంటే మనము ఈ అంశాన్ని గత 8 రోజులైంది సార్, ఇది జరిగి 8 రోజులు అవుతా ఉంది. ఈ 8 రోజుల్లో పోలీసులు అరెస్టు చేయలేదన్న విమర్శలు పోలీసుల మీద వచ్చినాయి. అంటే కామన్ మ్యాన్కి ఒక న్యాయం, డబ్బులున్న వాళ్ళకి ఒక న్యాయం అన్న విమర్శలు వచ్చినాయి.
అవును.
ఈ నేపథ్యంలో ఇవాళ అరెస్ట్ అయ్యారు. కానీ 8 రోజులుగా అల్లు అర్జున్ గారి ముందు ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అంటే ఈ కేసు నుంచి బయటపడడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, వాటిని వాడుకోలేకపోయినారా?
ఇప్పుడు ఎగ్జాక్ట్లీ అండి, ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కనుక ఒక ఫేమ్ వచ్చేసిన తర్వాత ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది పెరిగిపోతూ ఉంటుందండి. మీరు నేను లాంటి వాళ్ళు చేసే వ్యాలిడ్ ఎనాలిసిస్ కూడా కన్సిడరేషన్ ఉండదండి. అంటే మనల్ని ఎవరు పీకుతాడో అనే కాన్సెప్ట్ ఉంటుంది. అంటే అది వాళ్ళ తప్పు కాదండి, to be frank and to be honest.
Exactly exactly
ఇప్పుడు వరకు మనల్ని పాలించిన పాలకులు చేసిన తప్పిదం అండి.
yes
ఎందుకంటే చట్టం అందరికీ సమానమే అని చెప్పి 18th century నుంచి కూడా చట్టం ఉన్నా కూడా పాలకులు వాళ్ళ యొక్క స్వార్థం గురించి ధనికులకు ఒకలాగాను, పేదలకు ఒకలాగా, ఫేమ్ ఉన్నటువంటి ఒకలాగా, ఫేమ్ లేనటువంటి ఒకలాగా, అగ్రకులం వాడికి ఒకలాగా, దళితుడికి ఒకలాగా ఇంప్లిమెంట్ చేయడం చేత ప్రజల్లోనూ అందరిలోనూ ఈ ధోరణి ఏర్పడింది. సో ఆబ్వియస్ ఈయన కూడా ఏమనుకుంటాడు, నేను ఒక ఇంటర్నేషనల్ ఫిగర్ ని, నన్ను అరెస్ట్ చేస్తే అసలు తగలడిపోద్ది, ఇట్లా ఉంటుంది, అసలు నన్ను అరెస్ట్ చేసేంత దమ్ము ఉంటుందా అని చెప్పి ఆయన కూడా అనుకుంటూ ఉండొచ్చు.
yes exactly.
ఆ నెగ్లిజెన్స్ ఈ రోజు ఇక్కడికి ఇంత దూరం తీసుకొచ్చి ఉండొచ్చు.
ఏదో రాజీ ఫార్ములా వాడుకొని ఈ కేసులు విత్డ్రా చేసుకునే అవకాశం ఉండింది కదా సార్ వాళ్ళకి.
లేదండి, ఎందుకంటే ఇది డెత్ కి సంబంధించింది. ఒకసారి కేసు రిజిస్టర్ అయితే దాన్ని చేజ్ కేసు అంటారండి. అంటే అవతల వ్యక్తి రాజీ పడినా కూడా కేసు కంటిన్యూ అవుతుందండి. అదే ఈ యొక్క సెక్షన్ గొప్పదనం.
ఓకే. ఇప్పుడు ఆయనకు బయటపడే అవకాశాలు ఎటువంటి, అంటే ఈ అరెస్ట్ అవ్వడం ఖాయం అంటే కంపల్సరీనా సార్? అరెస్ట్ కాకుండా కాపాడుకోకునే ఒక అవకాశాలు అంటే నైతికమైన అవకాశాలు, టెక్నికల్ అవకాశాలు అసలు ఏమి లేవా సార్ ఆయనకి?
లీగల్ గా ఆయనకున్న అవకాశం ఒకే ఒక అవకాశం ఉందండి. ఆ అవకాశం ఏంటి అని అంటే కనుక ఇప్పుడు రిమాండ్ విధించే మెజిస్ట్రేట్ వారు ఎవరైతే ఉన్నారో ఆవిడ ముందు టెక్నికల్ ఆస్పెక్ట్స్ మీద రిమాండ్ రిజెక్ట్ చేసే విధంగా సంబంధించిన న్యాయవాదులు వాదనలు వినిపిస్తే ఇనిషియల్ గా రిమాండ్ అనేది రిజెక్ట్ అవుతుందండి. ఒక్కసారి రిమాండ్ అనేది యాక్సెప్ట్ అయ్యింది అనుకోండి, ఇంకా ఏ ఛాన్స్ లేదండి.
ఓకే ఓకే ఓకే. అంటే నేను అంటుంది సార్ ఒక అంటే ఇంకొంచెం ఒక క్లారిటీగా అడుగుతాను. ఇప్పుడు 8 రోజులైంది, 8 రోజుల నుంచి ఆయనకి ఏ విధంగానూ అరెస్టు కాకుండా కాపాడుకునే లాంటి అవకాశం లేకుండా పోయిందా? టెక్నికల్గా కానివ్వండి, మోరల్గా కానివ్వండి, సో దీని నుంచి బయటపడే అవకాశమే లేకుండా పోయిందా అంటున్నా.
సో ఎగ్జాక్ట్లీ అండి. ఇప్పుడు ఈయన క్వాష్ పిటిషన్ ఎప్పుడు వేసాడండి? ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాత సంబంధించిన వాళ్ళని రిమాండ్ చేసిన తర్వాత, అంటే ఇక కేసు రిజిస్టర్ అయిన 10 రోజుల తర్వాత, సారీ 8 రోజుల తర్వాత క్వాష్ పిటిషన్ వేసాడండి.
ఓకే,
నిజంగా ఆయన చట్టం అంటే కేర్ చేసి మనకు అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయనంటే కనుక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన రెండో రోజు చేస్తారు కదండి ఎవరైనా, మీరైనా నేనైనా.
కరెక్ట్.
ఎందుకంటే థ్రెట్ ఉంటుంది కదండి, అమ్మో ఏ క్షణం ఎత్తుకుపోతారో తెలియదు కదా.
ఓకే.
సో మరి 8 రోజులు యాక్చువల్గా ఎందుకు ఉండాలి? ఈ రోజు మార్నింగ్ ఎందుకు మెన్షన్ చేయాలి జడ్జి వారి ముందు?
మొన్ననే మెన్షన్ చేయొచ్చు కదా, 5 రోజుల ముందో, 6 రోజుల ముందో, 7 రోజుల ముందో.
కరెక్టే మీరు అన్నది, అంటే over confidence.
Exactly.
Okay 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 okay. Anyway మొత్తం మీద అయితే ఇంకా ఆయన బయటకు వచ్చే అవకాశాలు 2-3 ఉన్నాయంటున్నారు మీరు. ఒకటి అంటే రిమాండ్ రిజెక్ట్ చేయడం అనేది ఒకటి ఉంది ఆప్షను, లేదంటే మీరు అన్నట్టు 4 గంటల తర్వాత 4 గంటలకి ఒక అవకాశం ఉంది, లేదంటే ఇంకా సోమవారం రోజు లేదా మధ్యలో ఏదైనా హౌస్ మోషన్ రావాలి.
అంటే ఇక్కడ ఒక మాట చెప్తానండి. ఇప్పుడు 4 గంటలకి ఒకసారి కనుక ఇప్పుడు ఈ 4 గంటలు కాదు, ఇప్పుడు ఇంకొక 5-10 నిమిషాల్లో సంబంధించిన మెజిస్ట్రేట్ వారు రిమాండ్ అని చెప్పి ఆర్డర్ రాశారనుకోండి, ఇంకా ఆయన ఇంకా ఇంకా అయిపోయిందండి, సినిమా ఏం లేదంట అంతే, ఇంకా అవకాశాలు లేనే లేవు.
అంతేనా? ఓకే. అవకాశాలు లేవంటే ఎన్ని రోజుల వరకు సార్?
అంటే మీన్ that ఆయనకి జీవితాంతం బయటికి రాడని అనట్లేదండి నేను.
ఎన్ని రోజులు లేవు సార్ అవకాశాలు, బయటకు వచ్చే అవకాశాలు?
ఎన్ని రోజులు బయటకు వస్తారంటున్నారా?
ఒకవేళ అంటే ఇవాళ రిమాండ్ పడింది అనుకోండి, ఇంకా సినిమా అయిపోయినట్టు అంటున్నారు కదా, అది ఎన్ని రోజులు ఆయన బయటకు వచ్చే అవకాశం లేదు?
మినిమం 10 రోజులు అయితే లోపల ఉంటారండి. 10 రోజుల తర్వాత మాట్లాడొచ్చు ఏం జరుగుతుందని.
Right right, thank you sir, thank you so much. చాలా క్షుణ్ణంగా వివరంగా చెప్పారు సార్, ధన్యవాదాలు.
Okay yeah.
So మొత్తం మీద ఓవర్ కాన్ఫిడెన్స్ దెబ్బతీసింది అనేది, అంటే అల్లు అర్జున్ గారు ఆ మానియాలో నుంచి బయటకు రాలేదా? మనం అహం, నేనే అహం బ్రహ్మాస్మి, నన్ను ఎవరు ఏమీ చేయలేరు, నేను అన్నిటికీ అతీతుణ్ణి అన్న భావన ఏమన్నా ఆయనలో వచ్చిందా అనేది ఈ లాయర్ గారు, అడ్వకేట్ గారు చెప్పిన అంశాలను బట్టి మనకు తెలుస్తుంది. అరెస్టు ఈయన ఎఫ్ఐఆర్ నమోదైన పక్క రోజు నుంచి దాని మీద ప్రయత్నం చేసుకోకుండా సక్సెస్ మీట్లు పెట్టుకుని ముంబైకి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి ఈ రకమైన ప్రక్రియలో ఇంత సాదాసీదాగా అసలు జనానికి ఒక ఆశ్చర్యం వేసింది. నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెడితే ఇప్పటి వరకు అల్లు అర్జున్ గారిలో స్పందన లేదే అని. ఇవాళ కూడా అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యి వెళుతున్నప్పుడు అందరికీ మళ్ళీ అభివాదాలు, అంటే పశ్చాత్తాపం, పరివర్తన అనే పదాలు ఉంటాయి కదా, ఆ పదాలు పుష్పకు అతీతమా, ఆ పదాలకు పుష్ప అతీతమా అన్న ఒక భావన సాధారణ ప్రజల్లో కనపడతా ఉంది. సో ఇక్కడ ఇలాంటి వాటిల్లో కనుక అల్లు అర్జున్ గారు దీన్ని ముందస్తుగా కనుక పరిగణించి దాన్ని పరిశీలనలోకి తీసుకొని ఉంటే డెఫినెట్గా మరోలాగా ఉండేదేమో సినిమా. చూద్దాం ఎంతవరకు లాయర్ గారు చెప్పినట్టు రాబోయే 10 రోజుల పాటు అంటున్నారు. ఇప్పుడు రిమాండ్ అంశాన్ని రిజెక్ట్ చేస్తారా చేయరా అనే దాని మీద ఆధారపడి ఉంటుంది అంటున్నారు. చూద్దాం, అప్డేట్స్ కిరణ్ టీవీలో కొనసాగుతాయి. నమస్తే.